అందరికీ నమస్కారం. నేను రాసిన విద్య వికసించేదెలా పుస్తకంలో 9th topic విద్యార్థులలో అభ్యసనాన్ని మెరుగుపరచడం ఎలా. మరి పుట్టుకతో ప్రతి వ్యక్తి కొన్ని లక్షణాలను పొందుతాడు. వ్యక్తి విజయవంతంగా మనుగడ సాగించాలంటే సహజంగా పొందిన లక్షణాలు సరిపోకపోవచ్చు. తాను నివసిస్తున్న పరిసరాల నుండి మరికొన్ని లక్షణాలను పొందవలసి ఉంటుంది. అభ్యసనం పుట్టుకతో మొదలై మరణించే వరకు జరిగే నిరంతర ప్రక్రియ. వ్యక్తి ప్రతినిత్యం అభ్యసిస్తుంటాడు. అభ్యసనం కేవలం పాఠశాలకు మాత్రమే పరిమితం కాదు. ఈ విశాల ప్రపంచంలో ఎదురయ్యే ప్రతి అనుభవం వ్యక్తి యొక్క ప్రవర్తన మార్పుకు దారితీస్తుంది. ఈ ప్రవర్తన మార్పే అభ్యసనం. సామాన్యమైన పదజాలంలో దీనిని నేర్చుకోవడం అంటారు. పరిసరాలలో జరుగుతున్న సంఘటనల ద్వారా మాత్రమే అభ్యసించాలంటే ఈ జీవితకాలం సరిపోదు. అపారమైన విజ్ఞానాన్ని సంపాదించాలంటే సహజమైన సన్నివేశాల గురించి ఎదురు చూడనవసరం లేదు. పూర్వీకులు ఎందరో ఆర్జించిన విజ్ఞానాన్ని విద్యార్థులచే తొందరగా అభ్యసింపజేయడాన్ని ఏర్పాటు చేసిన నియత వ్యవస్థే పాఠశాల. పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు విద్యార్థుల అభ్యసనమునకు దోహదపడే మార్గదర్శకుడు, తాత్వికుడు, స్నేహితుడన్న విషయం అందరికీ తెలిసిందే. ఏదైనా ఒక కృత్యాన్ని చాలాసార్లు ఆచరించడం వలన కానీ, అనుభవం వలన కానీ మన ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఈ మార్పు శాశ్వతమైతే దానిని అభ్యసనం అనవచ్చు. అభ్యసన స్వభావము పిల్లలు ఎలా నేర్చుకుంటారు? పిల్లలు కేవలం వినడం లేక చదవడం ద్వారా కాకుండా అనేక ఇతర పద్ధతుల ద్వారా కూడా నేర్చుకుంటారు. అనగా అనుభవాలు, పనులు, కృత్యాలు చేయడం, ప్రయోగాలు చేయడం, చర్చలు, అడగడం, ప్రశ్నించడం, ఆలోచించడం, ప్రతిస్పందించడం, ఆలోచించి సొంతంగా రాయడం మొదలగు వాటి ద్వారా నేర్చుకుంటారు. అభ్యసనాన్ని మెరుగుపరచాలంటే తప్పనిసరిగా తరగతి గది అభ్యసనాన్ని బడి బయట కృత్యాలతో, అనుభవాలతో అనుసంధానం చేయాలి. పిల్లలు మానసికంగా, శారీరకంగా, మేధోపరంగా సంసిద్ధులు కాకముందే బడికి పంపితే అభ్యసనం జరగదు. ఇటువంటి పరిస్థితుల్లో పిల్లలు పాఠాలను బట్టి పట్టి చెబుతారే కానీ ఆ సమాచారాన్ని అవగాహన చేసుకోరు, నిత్య జీవితానికి అన్వయించుకోలేరు. బడిలో కూడా నేర్పే అంశం పట్ల పిల్లలకు ప్రాథమిక అవగాహన లేదా తగిన సామర్థ్యాలు లేకున్నా కూడా పిల్లలకు నేర్చుకునే విషయం పట్ల అయిష్టత ఏర్పడుతుంది. ఆ సబ్జెక్టును కష్టమైనదిగా భావిస్తారు. కాబట్టి తప్పనిసరిగా మేధోపరంగా సంసిద్ధులను చేయడం మన బాధ్యత. అభ్యసనం బాగా జరగాలంటే తగిన ప్రశ్నల ద్వారా పిల్లలను ఆలోచింపచేయాలి. కృత్యాలు, సమస్యలు, ప్రాజెక్టులు ఇచ్చి దానిపై పిల్లలను మాట్లాడించాలి. దానిపై చేసింది, నేర్చుకున్నది రిపోర్టుల రూపంలో రాయమనాలి. తరగతి గదిలో ప్రదర్శించి చర్చకు పెట్టమనాలి. ఇలా చేస్తే పిల్లలు సంతోషంగా బాగా నేర్చుకుంటారు. ఇటువంటి పనులలో వైవిధ్యం, సవాలు ఉంటుంది, విసుగుదల ఉండదు. పనులు చేయడం ద్వారా నేర్చుకుంటున్నారు కావున ఏకాగ్రత ఉంటుంది. పిల్లలు ఇష్టంగా చేయడం వల్ల వాటిలో ఉత్సాహంగా పాల్గొంటారు. నేర్చుకోవడం సులభంగా తెలియకుండానే జరుగుతుంది. పనుల్లో నిమగ్నమవుతారు కాబట్టి అల్లరి చేయడం మొదలగు క్రమశిక్షణ సమస్యలు ఉత్పన్నం కావు. ఆలోచన అభ్యసనానికి మూలం. మానసిక శాస్త్రవేత్తలు, విద్యావేత్తల పరిశోధనల ప్రకారం పిల్లల్లో నేర్చుకోగలిగిన శక్తి అంతర్గతంగా ఉంటుంది. ఇది పుట్టుకతోనే సంక్రమిస్తుంది. పిల్లలు సాధారణంగా పరిసరాల ద్వారా వస్తువులతో పరస్పర ప్రతిచర్యలు జరిపి సమవయస్కులు, పెద్దల సహకారంతో నేర్చుకుంటారు. పాఠశాలలో ఉపాధ్యాయులు కల్పించిన సందర్భోచితమైన అర్థవంతమైన కృత్యాలలో పాల్గొని పూర్వజ్ఞానం ఆధారంగా నూతన జ్ఞానాన్ని నిర్మించుకుంటారు. పోటీ, సహకారము. పోటీతత్వము ప్రేరణకు ఒక ముఖ్య ఆధారము కాగా సహకారం కూడా ప్రేరణకు దోహదపడుతుంది. ఇతరులను అధిగమించాలన్న కోరికయే పోటీ. పోటీ లేనిదే అభివృద్ధి లేదు. ఉపాధ్యాయులు తరగతి అభ్యసన సన్నివేశములలో విద్యార్థులు ఆరోగ్యకరమైన పోటీలో పాల్గొనే పరిస్థితులు సృష్టించాలి. అలాగే పిల్లలు కృత్యాలను చేయడంలో తగిన సహకారం ఇచ్చినట్లయితే కూడా ప్రేరణ కలుగుతుంది. అయితే ఈ పోటీతత్వము అసూయకు, ఈర్ష్యకు దారి తీయకూడదు. కేవలం ఆ అంశానికి సంబంధించి పోటీ పడాలి, అంతేగాని పరస్పర పోటీగా మారకుండా తగిన శ్రద్ధ తీసుకోవాలి. లక్ష్యాలు, గమ్యాలు. విద్యార్థులకు కొన్ని లక్ష్యాలను మరియు గమ్యాన్ని నిర్దేశింపజేసి వాటిని సాధించినట్టు చేయడం వలన వారిలో ప్రేరణ కలుగుతుంది. అభిమానము, ప్రేమ. ప్రతి వ్యక్తి ఇతరులచే అభిమానింపబడాలనుకుంటాడు. ఇంట్లో చిన్నప్పుడు పొందిన ప్రేమాభిమానాలచే పాఠశాలలో బయట కూడా పొందాలనుకుంటాడు. కనుక ఉపాధ్యాయుడు అభిమానాన్ని విద్యార్థులకు అందించి దానిని ప్రోత్సాహకరమైన ప్రేరణగా మార్చి వారిని అభ్యసనంలో వేగిరపరచాలి. పొందిన అభిమానాన్ని నిలుపుకోవడానికి చేసే ప్రయత్నంలో విద్యార్థులు మంచి ప్రేరణను పొంది బాగా అభ్యసిస్తారు. కుతూహలం. కొత్త విషయం తటస్థించినప్పుడు అది ఏమిటి, ఎందుకు, కారణం ఏమిటి, ఎలా వంటి ప్రశ్నలు వ్యక్తిలో తలెత్తుతాయి. ఆ ప్రశ్నలకు సమాధానములు దొరికేంత వరకు మనసుకు సంతృప్తి ఉండదు. ఎట్టి కుతూహలంతో ఎంతటి శ్రమనైనా ఓర్చి కొత్త విషయాలను అభ్యసిస్తారు. కావున ఉపాధ్యాయుడు తరగతి గదిలో విద్యార్థుల మానసిక స్థాయికి కుతూహలంతో కూడిన కృత్యములను ఇచ్చి అభ్యసనం పట్ల ప్రేరణ కలిగించాలి.
అభ్యాసం చేయించడం. అభ్యసనంలో కీలకమైనది అభ్యాసం. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనే సామెత మనకు తెలిసింది. ఆర్జించిన లక్షణం లేదా ప్రవర్తన మార్పు శాశ్వతం కావాలంటే అభ్యసనం చేయించాలి. విద్యార్థులలో చక్కటి రాతను పెంపొందించాలని మనం అనుకుంటే ప్రతిరోజు విద్యార్థి రాస్తూ ఉండాలి. డ్రైవింగ్లో ప్రావీణ్యతను పొందాలంటే ప్రతిరోజు డ్రైవింగ్ చేస్తూ ఉండాలి. అందుకే వేమన సాధనమున పనులు సమకూరుదనలోన అన్నాడు. అభ్యసనాన్ని మెరుగుపరిచే కారకాలేంది? పాఠ్యాంశాలను విద్యార్థుల అవసరాలతో జోడించాలి. ప్రశంసల ద్వారా విద్యార్థులను ప్రేరేపించుట, భయం లేని స్వేచ్ఛాయుత వాతావరణం కల్పించడం, బోధన సమయంలో విసుగు కలగకుండా చూడటం, బోధించే విషయం పట్ల ఆసక్తిని కలిగించడం, అభ్యసించబోయే సంక్లిష్ట విషయాన్ని సరళంగా మార్చడం, బోధనోపకరణాలను సమర్థవంతంగా ఉపయోగించుకోవడం, ఆకర్షణీయమైన భౌతిక వనరులు, కొత్త అంశాన్ని బోధించుచున్నప్పుడు దానికి సంబంధించిన పాత అంశ పరిజ్ఞానాన్ని జోడించి చెప్పాలి. విద్యార్థులు తరచుగా ఒత్తిడికి గురి అవుతుంటారు. దానిని తగిన రీతిలో నిరోధించాలి. పిల్లలతో తల్లిదండ్రులతో సామరస్య సంబంధంను ఏర్పరచుకోవాలి. ఆటపాటల ద్వారా బోధన చేయాలి. పిల్లలకు అభ్యసనము పట్ల విసుగు కలగకుండా అప్పుడప్పుడు నూతనత్వం కొరకు ఫీల్డ్ ట్రిప్స్కు, ఎక్స్కర్షన్కు, ఎగ్జిబిషన్కు తీసుకెళ్లి నిజవస్తు ప్రదర్శన ద్వారా బోధించాలి. తరచుగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలి. సెల్ ఫోన్ ద్వారా కానీ మైక్ ద్వారా కానీ చదువుకు సంబంధించిన గేయాలు, పాటలు, మాటలు, పొడుపు కథలు మరియు నీతి వాక్యాలు మొదలగు వాటిని పాఠశాలలో ప్రతిరోజు వినిపించాలి. పిల్లలందరిలో అభ్యసనం శారీరక, మానసిక, మేధోపర, సాంఘిక మార్పు తీసుకురావాలి. మంచి ప్రవర్తన, విలువలు కలిగి ఉండటం, సమస్యల పట్ల స్పందించడం, సామాజిక స్పృహ కలిగి ఉండడం, రాజ్యాంగ విలువలకు కట్టుబడి ఉండడం, సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించడం, తోటివారితో, ఉపాధ్యాయులతో, పెద్దలతో, తల్లిదండ్రులతో అభిప్రాయాలు పంచుకోవడం వంటివి పెంపొందేలా ఉపాధ్యాయులు ప్రణాళికాబద్ధంగా, వ్యూహాత్మకంగా అభ్యసన ప్రక్రియలు ఉపాధ్యాయులు కల్పించాలి. పిల్లల సర్వతోముఖ వృద్ధికి జవాబుదారితనం వహించాలి. Poor teacher tells, average teacher explains, good teacher demonstrates and best teacher inspires. Home is the first school for children. Parents are their first teachers. If wealth is lost, nothing is lost. If health is lost, something is lost. If character is lost, everything is lost. వైద్యుని నిర్లక్ష్యం వల్ల రోగి మరణిస్తాడు. ఇంజనీరు నిర్లక్ష్యం వల్ల కట్టడం కూలిపోతుంది. న్యాయవాది నిర్లక్ష్యం వల్ల నిర్దోషికి శిక్ష పడుతుంది. ఆఫీసర్ నిర్లక్ష్యం వల్ల పని కుంటుపడుతుంది. ఉపాధ్యాయుని నిర్లక్ష్యం వల్ల ఒక తరమే నాశనం అవుతుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఉపాధ్యాయులకున్న ప్రాధాన్యత మరి ఏ వృత్తిలో ఉన్న వారికి లేదు. ఉపాధ్యాయులైన వారు ప్రతిక్షణం విద్యార్థుల ప్రగతికి, అభ్యున్నతికి కృషి చేయగలిగితే పైన తెలిపిన శ్లోకపు సారాంశానికి సార్థకత లభిస్తుంది.
నెక్స్ట్ టాపిక్ పిల్లల సర్వతోముఖాభివృద్ధి ఎలా సాధ్యం అనేది 10th topic next వీడియోలో వివరిస్తాను. Okay, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.